ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ విలక్షణమైనటువంటి శిష్యుని గురించి వివరించుకుందాం. చరిత్రలో లేనటువంటి శిష్యుడు, గురువు కాని గురువును గురువుగా భావించిన శిష్యుడు, అసలు గురువుకే ఆశ్చర్యాన్ని కలిగించిన శిష్యుడు. అసలు గురువా వారి దగ్గర ఏ విధమైన విద్యను నేర్చుకోలేదు, అయినా గురువే. ఆ శిష్యుడి గురించి ఈరోజు వివరించుకుందాం. చాలామందికి అర్థమై ఉంటుంది. ఒక్కసారి మనం మహాభారతంలోకి వెళితే, మహాభారతం అనగానే దాయాదులైనటువంటి కౌరవులు పాండవుల మధ్య జరిగిన సంఘటనలు, యుద్ధం, ఇదంతా మహాభారతం. ప్రత్యక్షంగా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు మహాభారతం అని. మహాభారతంలో కౌరవులకు పాండవులకు ఏకైక గురువు ఉన్నారు, వారే ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు కౌరవులకు పాండవులకు అనేక రకమైన విద్యలను నేర్పుతూ ధనుర్విద్యను విశిష్టంగా నేర్పడం జరిగింది. అదేవిధంగా గదాయుద్ధం కానీ మిగతా ఆనాటి కాలంలో ఉన్న విద్యలన్నీ కూడా నేర్పి సంపూర్ణ శిష్యులుగా చేయడం జరిగింది. కౌరవులకు పాండవులకు చాలాసార్లు పోటీలు పెట్టడం, ముఖ్యంగా ప్రతి గురువు కూడా అందరూ సమానంగా ఉన్నప్పటికి కూడా ఒక ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు ఒక శిష్యునిపై ఉండడం సర్వసాధారణం. అలాగే నాకు కూడా ఇక్కడ నా శిష్యులు అప్రస్తుతమైనప్పటికి కూడా మనం ఒకసారి ద్రోణాచార్య దగ్గరికి వెళ్దాం. వారికి బాగా ఇష్టమైన శిష్యుడు పాండవ మధ్యముడు, విజయుడు, నరుడు, గాండీవధారి, ఇలా ఎన్ని పేర్లు చెప్పుకున్నా అద్వితీయుడు వారే అర్జునుడు. ఎందుకంత ఇష్టం అంటే అర్జును యొక్క ఏకాగ్రత, గురువు పట్ల ఉన్న నిబద్ధత అన్నీ ప్రస్ఫుటంగా ఉంటాయన్నమాట. అందువల్ల ఆ శిష్యుని ఎప్పుడు మేటిగా ఉంచాలని ఆలోచన పడుతూ ఉంటాడనమాట. ఇలా ఒకసారి అడవికి వేటకి వెళతారు. అంటే ఎందుకు వేటకి తీసుకెళ్తుంటారంటే అక్కడ విద్యను పరీక్షించడానికి. వేగంగా పరిగెట్టే మృగాన్ని ఎలా కొట్టాలి, ఆ కొట్టే విధానంలో ఏమిటి, ఎవరు ఎంత చాకచక్యంగా చేస్తున్నారు అని పరీక్షించడానికి.
వారితో పాటు వేటకుక్కలను కూడా తీసుకెళ్ళడం జరిగింది. అలా అడవకుండా వెళ్తున్నారు. వెళుతూ వెళుతూ ఉంటే వేటకుక్కల ముందుకు వెళ్ళడం జరిగింది. అనుకోకుండా పెద్ద శబ్దం, కుక్క యొక్క శబ్దం బావ్ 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 విలపించిపోతుందన్నమాట. అంటే శబ్దం బయటికి రావట్లేదు, ఏదో బావ్ బావ్ ఏదో శబ్దం వస్తుంది. ఏంటా శబ్దం అని ఆశ్చర్యపోతున్నారు. అసలు ఏం జరిగిందంటే, ఈ వేట కుక్క అలా వీరికంటే ముందుగా జంతువులు వేటాడడానికని ఉత్సాహంగా ముందుకు వెళుతూ ఉంటే ఆ అక్కడ ఆ అడవిలో ఒక అద్భుతమైన వ్యక్తిని చూడడం జరిగింది. ఒక విచిత్రంగా అనిపించింది. ఆయన మరి ఆ కొండ ప్రాంతానికి చెందినవాడు, ఆదిమ జాతి వ్యక్తి, చాలా గొప్ప విలుకాడు. కుక్క ఎప్పుడైతే అది అరుస్తుందో దాన్ని అరుపును ఆపడానికి చాలా విచిత్రంగా ఇలా మూడు బాణాలు, ఇలా మూడు బాణాలు వేయడం జరుగుతుందన్నమాట. అసలు ఎవరు వేయలేరు అలా. ఎప్పుడైతే ఇలా ఇలా వేసిందో కుక్క నోరు బౌ అనడానికి ఆ ఆ అనే విధంగా వచ్చే విధంగా వేశాడు. అది అరుచుకుంటూ అరుచుకుంటూ అక్కడికి రావడం జరిగింది. ఈ దృశ్యాన్ని ద్రోణాచార్యుడు పరుగు పరుగున మొత్తం వెళ్ళి ఎదురేగి చూశారన్నమాట. చూసేటప్పటికీ దాని యొక్క దవడ భాగంలో ఆరు బాణాలు గుచ్చుకుని ఉన్నాయి. అసలు అంత నిశితంగా చాకచక్యంగా అసలు బాణాలు వేసేవారు ఎవరైనా ఉన్నారా? అర్జునుడి కంటే మేటి విలుకాడు ఈ ప్రపంచంలో లేడేమనుకున్నాను. ఈయన చాలా గొప్పవాళ్ళ ఉన్నాడు, కానీ క్రూరుడు, విద్యను సరిగా ఉపయోగించడం రావట్లేదు అని ఆలోచనతో వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు చూసేటప్పటికి అక్కడికి ఏకలవ్యుడు తెలుసు కదండి, గురువు కాని గురువు ద్రోణాచార్యుని యొక్క ఆయన ప్రతిమను పెట్టుకుని విద్య నేర్చుకున్న శిష్యుడు అనమాట. ఆదిమ జాతికి చెందినవాడని ఆయన శిష్యుడిగా స్వీకరించిన పక్షంలో వారి ప్రతిమను ఆ శిక్షణా కేంద్రంలో పెట్టి నేర్చుకుంటూ ఉంటాడు ఏకలవ్యుడు. సహజంగా ఏకలవ్యుడు అనగానే చాలా నిబద్ధత కలిగిన వ్యక్తి, గొప్పవాడు, విలువిద్యల్లో ఆరితేరినవాడు, అర్జునుడి కంటే గొప్పవాడు. కానీ గురువు చాలా అన్యాయం చేశాడు, పక్షపాతి గురువు. తనకిష్టమైన శిష్యుని యొక్క గొప్పతనం పాడవకూడదని ఆ వ్యక్తి యొక్క విద్యను హరింపజేశాడు బొటనవేలు కోరి. ఆ బొటనవేలు కోరి అంటే బాణం వేసేటప్పుడు సహజంగా ఇలా పట్టు లాగుతాం కదండి, బొటనవేలు తీస్తే లాగడానికి కష్టం, ఎలా లాగినా అనుకూలంగా ఉండదు. బొటనవేలుతోనే లాగితే చాకచక్యంగా వెళ్తుందనమాట. ఆ బొటనవేలుని అంటే కుడి బొటన వేలుని, అంటే నేను లెఫ్ట్ హ్యాండ్ కాబట్టి ఇలా చూపెట్టాను, కుడి బొటన వేలు, ఆ కుడి బొటన వేలు అడిగి చాలా ద్రోహం చేశాడనే ఒక అపవాదం ఉంది. కానీ ఇటీవల నేను చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనం చదివితే వాస్తవం తెలిసిందండి. ఏంటి ఆ వాస్తవం అంటే, గురువు ఎప్పుడు కూడా శిష్యునికి అన్యాయం చేయడు. తన శిష్యుడు కానప్పుడు కూడా తన ప్రతిమతో శిష్యుడైన వాడిని ఎప్పుడు అన్యాయం చేయడు. లోకములో గురువు ఎప్పుడు స్థానం ఉన్నతంగానే ఉంటుంది. కాకపోతే ఒక శిష్యునిపై ఆప్యాయత, మమకారం, ఇష్టత ఉండొచ్చు. ఆ ఇష్టత ఉందని వేరొకరికి అన్యాయం చేయడం అనేది ఉండదు. మరి ఆ చాగంటి కోటేశ్వర ప్రవచనకారులైనటువంటి శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఎంత అద్భుతంగా వివరించారంటే, గురువు యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ, అసలు ఎవరు నువ్వు ఇంత నిశితంగా అసలు ఎవ్వరు ఊహించిన విధంగా బాణాలని ఆ కుక్కపై సంధించావు, అసలు నీ గురువు ఎవరు? గురువు గారు మీరే. నేనా? నా దగ్గర ఎప్పుడు నేర్చుకోలేదే. ఒక్కసారి మీ యొక్క శిక్షణా కేంద్రానికి వచ్చాను. నేను క్షత్రియుని కానని నన్ను అనర్హుడని తోలనాడారు. ఒక్కసారి ఆలోచించండి. ఎలా అయినా మీ దగ్గర విద్య నేర్చుకోవాలనే ఒక పట్టుదలతో మీ యొక్క ప్రతిమని, మీ యొక్క విగ్రహాన్ని, మీ యొక్క ఆ దేహదారుఢ్యాన్ని ఒక్కసారి పరిశీలన చేసి ఆ ప్రతిమని తయారు చేసుకున్నాను నేను. మరి మీ చెంతే మీకు నిరంతరము నమస్కరిస్తూ, మీపై ధ్యాస పెడుతూ, మీరు చెప్పే విద్యల్లో ఒక్కసారి నేను పరిశీలన చేసుకుంటూ మిమ్మల్నే గురువుగా ఎంచుకుంటూ నేర్చుకున్నాను. కాబట్టి ఎప్పటికీ ఎప్పటికీ మీరే నా గురువు. ఏకలవ్య, నీ యొక్క గురుపక్షములో విద్యను నేర్చుకోలేనప్పటికీ గొప్పవాడివే, కానీ గురుపక్షములో విద్య నేర్చుకోకపోవడం వల్ల చాలా అంటే హానికరమైన విద్యగా తయారైంది అది. దాన్ని ఎలా ప్రయోగించాలో తెలియట్లేదు నీకు. అందువల్ల గురుదక్షిణ ఇవ్వవలసిందే. అంటే ఒక ప్రమాదకారిగా మారుతున్నావు కాబట్టి ఇక్కడి నుంచి నువ్వు బాణం విడిచిపెట్టడం మానుకోవాలి. అదే నా గురుదక్షిణ. గురువు గారు, మీ శిష్యుడిగా ఏదడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ విలువిద్యను మీ చింతన కాకపోయినా మీ సమక్షంలో మీ విగ్రహాన్ని ఆధీనములో చేసుకున్న విద్యను విడిచిపెట్టడం సాధ్యము కాదు గురువుగారు. ఇక ఏదైనా కోరిక కోరండి. లేదు ఏకలవ్య, ఆ కుక్కని బంధించే విధము చూస్తుంటేనే చాలా రాక్షసంగా ఉంది, విచక్షణా జ్ఞానం లేకుండా ఉంది. అందువల్ల గురుదక్షిణ కోరుతున్నాను, నీ బొటనవేలు సమర్పించాలి అంటే తప్పకుండా గురువు గారు అని ఆ బాణం కొనతో బొటనవేలు తెగ నరికి గురువు గారికి ఇస్తాడు. ఇంకా ఆయన బాణం వేసే చాకచక్యం కోల్పోయినట్టే కదా. వెయ్యాలని తపన ఉన్నప్పుడు కూడా అంత సమర్థవంతంగా వెయ్యలేడు కదా. ఆ విధంగా హానికరమైన విద్య కాకూడదని ఆ విధంగా బొటనవేలు తీసుకున్నాడు తప్ప అర్జునుడిని గొప్ప విలుకాడుగా చేయాలనే పక్షపాతిగా ద్రోణాచార్యుడు తప్పు చేయలేదని లోకానికి తెలియాలనే ఉద్దేశంతో మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన విధాన్ని మీకు నేను అందిస్తున్నాను. ఇదండి గురువు గొప్పతనం ఎప్పుడు ఉంటుంది. అసలు శిష్యుడు ఎంత గొప్పవాడో చూడండి ఒకసారి. ఏకలవ్యుడు ఎంత గొప్ప శిష్యుడు, అర్జునుడే ఆశ్చర్యపోతాడు. ఇంత నేనే గొప్పవాడిని అనుకున్నాను, అసలు తలదన్నేవాడు ఉంటే వాడి తాడిని, తాడిని తన్నేవాడు ఉంటే వాడు తలను తన్నేవాడు కూడా ఉంటాడని నిరూపించడం జరిగింది అని చెప్పడం జరిగిందండి. ఇదండి ఏకలవ్యుని యొక్క చరిత్ర. మరి ఈ వీడియోను అందరికీ షేర్ చేసి గురువుల పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని నిలుపుతారని, గొప్ప శిష్యుడిని ఏకలవ్యుని యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.